ఉత్తరప్రదేశ్లోని ఒక పల్లెటూరిలో ఒక ఇచ్చాదారి నాగుపాము ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అది తెలిసిన ఆ ఊరి వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇలాంటి ఇచ్చాదారి నాగుపాములకు కార్తీక పౌర్ణమి రోజున మంచి శక్తులు లభిస్తాయి. తల మీద నాగమణికి ఆ కార్తీక పౌర్ణమి రోజు రాత్రి వరకు అద్భుతమైన శక్తులనేవి ప్రాప్తిస్తాయి. ఆ శక్తితోనే ఏ రూపంలోకి కావాలంటే ఆ రూపంలోకి నాగుపాము మారిపోతుంది. శివుడికి ఆరాధాయకమైనది ఈ నాగుపాము. మరి ఉత్తరప్రదేశ్లో ఏం జరిగిందో ఆ విషయాలు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని ఒక పల్లెటూరైన ఖేరాఘడ్లో బాగా డబ్బున్నవాడైన మనీష్కి ఈ కథకు దగ్గర సంబంధం ఉంది. ఆ ప్రాంతం ఎప్పుడూ హాయిగా ప్రశాంతంగా ఉండేది. టెక్నాలజీకి దూరంగా ఉండేదేమో ఆ ఊరిలో ఉన్న కొంతమంది జనాభా మాత్రమే ఉండేవారు. అందరూ చాలా సంతోషంగా ఉండేవారు. ఆ ఊరిలో పంటలు బాగా పండేవి. ఎవరూ ఏ బాధ్యతలు లేకుండా అంతా హ్యాపీగా ఉండేవారు. అయితే ఐదేళ్ల క్రితం మనీష్ చాలా పేదవాడు. తన గొర్రెల్ని మేకల్ని కాసుకుంటూ అడవుల్లో తిరుగుతూ ఉండేవాడు. అలా అనుకోకుండా అడవి మధ్యలోకి వెళ్ళిపోతాడు మనీష్. అప్పుడు అక్కడ ఒక చెట్టు కింద గర్భంతో ఉన్న నాగుపాము తన భర్తతో కలిసి ఉండటాన్ని చూస్తాడు. అయితే అంతలోనే ఆ నాగుపాము తల మీద మెరుస్తున్న ఒక మణిని చూశాడు. అదే సమయంలో ఆ జంట పాములు కూడా మనీష్ని చూసేసరికి అతను భయపడి వెనక్కి తిరిగి చూడకుండా పరుగు పరుగున ఇంటికి చేరుకుంటాడు. ఆ రోజు రాత్రి నిద్రపోతాడు. కానీ అతనికి సరిగ్గా నిద్ర పట్టదు. కారణం ఆ నాగుపాము తల మీద మెరుస్తున్న నాగమణి. ఆ నాగమణిని తాను సొంతం చేసుకుంటే తాను పేదరికం నుంచి విముక్తి లభించి ధనవంతుడిని కావచ్చని కలలు కన్నాడు. రెండో రోజు అదే ప్లేస్కు వెళ్ళి ఒక చెట్టు చాటు నుంచి గమనిస్తూ ఉన్నాడు. అక్కడ నాగుపాములు కనిపించాయి. ఆ ఆడపాము గర్భంతో ఉంది. ఏం చెయ్యాలా అని ఆలోచించాడు. ఏం చేసైనా సరే ఆ నాగమణిని సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. ఆ రోజు కూడా ఇంటికి వెళ్ళాడు. కానీ నిద్ర పట్టలేదు. ఆలోచిస్తూనే తాను ఎలా డబ్బున్నవాడిని కావాలా అని పథకాలు వేస్తున్నాడు. ఆ నాగుపామును పిల్ల పుట్టేటప్పుడు అది శక్తిహీనురాలు అవుతుంది కాబట్టి ఆ టైంలో ఆ నాగుపాము తల మీద నుంచి నాగమణిని తీసేసుకోవచ్చు. అలాగే దాన్ని ముఖాన పేడ కొడితే అది స్పృహ తప్పి పడిపోతుంది. అప్పుడు తన ముఖాన్ని చూసి గుర్తు పెట్టుకునే అవకాశం ఉండదు అనుకుంటూ నిద్రపోయాడు. రెండో రోజు పేడను సిద్ధం చేసుకున్నాడు. ఎప్పటిలాగే అడవికి వెళ్ళాడు. చెట్టు చాటున దాక్కున్నాడు. సమయం కోసం వేచి చూస్తున్నాడు మనీష్. ఆ అవకాశం రానే వచ్చింది. ఆ నాగుపాము తన బిడ్డకు జన్మనిచ్చే సమయంలో మనీష్ ఆ పాము ముఖం మీద పేడను గట్టిగా కొట్టాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న ఎండిపోయిన చెట్టు కొమ్మను తీసుకుని ఆ నాగుపాము జంటను దాని బిడ్డను కొట్టి కొట్టి చంపేశాడు. వెంటనే దాని తల మీద ఉన్న నాగమణి తీసుకుని పరుగు పరుగున ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ మాత్రం నాగుపాము కొన ఊపిరితో బతికి బయటపడింది. చుట్టూ చూసింది. తన భర్త బిడ్డ చచ్చి పడున్న స్థితిని చూసుకుని పిచ్చి పట్టిన దానిలా అక్కడక్కడే తిరుగుతూ ఉంది. తన జీవితాన్ని నాశనం చేసిన ఆ మనీష్ మీద పగ తీర్చుకోవాలి అనుకుంది. కానీ తన దగ్గర నాగమణి లేదు కాబట్టి తన శక్తులేమీ పనిచేయడం లేదు. కానీ రూపాన్ని మార్చుకునే శక్తి మాత్రం అలాగే ఉంది. అవే ఇచ్చాదారి నాగుపాములన్నమాట. అంటే వాటి రూపాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్చుకునేవి అని అర్థం. అంటే కావాలనుకున్నప్పుడు మనిషి అవతారం ఎత్తుతాయి, వద్దు అనుకున్నప్పుడు పాములానే ఉండిపోతాయి. ఇష్టమైన రూపాన్ని ధరించే పాములు అని అర్థం. వాటిని దేవతా పాములు అని కూడా అంటారు. ఇక మరోవైపు మనీష్ పరిస్థితి చాలా మారిపోయింది. ఆ మణి తన చేతికి వచ్చిన దగ్గర నుంచి తన దశ తిరిగిపోయింది. ఏది పట్టుకుంటే అది బంగారం అయిపోతోంది. బాగా ధనవంతుడైపోయాడు. పంటలు బాగా పండేశాయి. డబ్బుకి డబ్బు, ధాన్యానికి ధాన్యం. వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేకుండా పోయింది. ఇదంతా జరగడానికి కారణం ఆ నాగమణి తన దగ్గర ఉండడమే. ఇక మనీష్కి లాటరీ తగిలిన విషయం గురించి ఊరు మొత్తం మాట్లాడుకోవడం మొదలుపెట్టింది. ఇక మనీష్ పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. ఎన్నో సంబంధాలు చూసి చివరికి మీరా అనే అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయిని ప్రేమగా చూసుకునేవాడు. ఆ అమ్మాయి కూడా మనీష్ని బాగా గౌరవించేది. ఇక ఆ ఊర్లో ఈ కొత్త జంట ముచ్చట్లే ఎక్కడ విన్నా కూడా. ఇక మరోవైపు నాగుపాము కూడా దినేష్ అనే పురుషుడి వేషం ధరించి మనీష్ దగ్గర పనిలో చేరతాడు. కష్టపడి పనిచేసి మనీష్ని మెప్పించి బాగా దగ్గరవుతాడు. ఇంతలో మనీష్ భార్య మీరా తాను గర్భవతిని అని చెబుతుంది. అప్పుడు ఆ ఆనందాన్ని తన నమ్మకస్తుడైన పనివాడు దినేష్కి చెప్పి, మీరా కన్నదమ్ములెవరూ లేరు, నాకు లేరు, నువ్వు నా సొంత సోదరుడి కంటే ఎక్కువగా మాతో కలిసిపోయావు, అందుకే ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని మాతో ఒక చోటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఆ రోజు సాయంత్రం తన కారులో మొత్తాన్ని తీసుకుని ఒక పల్లెటూరికి బయలుదేరాడు. అక్కడ ఒక కుటీరం దగ్గర కారు ఆపుతాడు. అప్పుడు ఆ కుటీరాన్ని చూపిస్తూ తనకు జన్మనిస్తూ తన తల్లి ఆ కుటీరంలోనే మరణించింది అని, తన తండ్రి తాను పుట్టకముందే చనిపోయాడని చెప్పాడు. అప్పుడు ఒక బాబా తన తల్లి శవాన్ని ఆ కుటీరం బయటే పాతిపెట్టాడని, అప్పటి నుంచి తనను ఆ బాబానే పెంచి పెద్ద చేశాడని చెప్పుకొచ్చాడు. తర్వాత కాసేపటికి అందరినీ తీసుకుని బయటకు వచ్చి, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే నా జీవితంలోకి మీరిద్దరూ వచ్చి నన్ను చాలా మార్చారు అని చెప్పేసరికి ఎవరికైనా కన్నీళ్లు రాకుండా ఉండవు కదా. అలా ఆ రోజు సాయంత్రం వరకు అక్కడే గడిపి తిరిగి కారులో వెనక్కి బయలుదేరి వస్తుండగా సడన్గా కారు అదుపు తప్పుతుంది. ఇక మనీష్కి చాలా షాకింగ్గా అనిపిస్తుంది. తన కారుని ఎవరో కంట్రోల్ చేస్తూ డ్రైవ్ చేస్తున్నారని. అలా ఆ కారు మంచి స్పీడ్తో ఒక కొండ అంచుకు వచ్చి ఆగి పొగలు కక్కుతూ ఉంటుంది. మనీష్ భార్య మీరా ఆ కారులో నుంచి కొండ మీద కిందకు పడిపోయి ఒక చెట్టుకు వేళ్లాడుతూ ఉంటుంది. ఆ రోజు కార్తీక పూర్ణిమ. ఇక ఆ నాగుపాము తన శక్తుల్ని కూడగట్టుకుని మళ్ళీ నాగు రూపంలోకి మారిపోతుంది. అప్పుడు మనీష్ ముందు దినేష్ అలా నాగు రూపంలోకి వచ్చేసరికి షాక్ అయిపోతాడు. ఏం జరిగిందో అర్థం కాక తల పట్టుకుంటాడు. అప్పుడు దినేష్ ఇలా అంటాడు, ఒకప్పుడు నువ్వు కూడా ఇలాగే స్వార్థంగా ఆలోచించి నా భర్తను, నా బిడ్డను, నన్ను చంపేశావు. నేను ఎలాగో కొన ఊపిరితో బతికి బయటపడ్డాను.
నా అందమైన జీవితాన్ని నువ్వే పూర్తిగా నాశనం చేశావు. అందుకే ఇప్పుడు నీ మీద పగ తీర్చుకునే టైం నాకొచ్చింది. నేను ఈ అవకాశాన్ని ఎలా వదులుకుంటాను చెప్పు? నా లైఫ్ని ఎలా స్పాయిల్ చేశావో నేను నిన్ను కూడా అలాగే చేసేస్తాను అని కోపంతో బుసలు కొట్టింది. దాంతో జరిగిన విషయం మొత్తం మనీష్ కళ్ల ముందు కదలాడుతుంది. అప్పుడు తాను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకున్నాడు. అప్పుడు తన పొరపాటుకు క్షమించమని వేడుకుని, తనను శిక్షించమని, తన భార్యను బిడ్డను ఏమీ చెయ్యొద్దని వేడుకుంటాడు. ఆ మాటలు వినేసరికి తన ఒకప్పటి పరిస్థితిని తలుచుకుని ఆ నాగుపాము చాలా బాధపడుతుంది. తన భార్య మీద మనీష్ చూపిస్తున్న ప్రేమకు ముగ్ధురాలై ఆమెను కాపాడుతుంది. ఇక వాళ్లను ఒక హాస్పిటల్లో చేర్పించి తన దారిన తాను తన పాత స్థానానికి వెళ్ళి ఆ చెట్టు కిందే తన భర్త బిడ్డ గురించి తలుచుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మనీష్, మీరా ఇద్దరూ కోలుకుని ఇంటికి వస్తారు. అప్పుడు తాను ఒకప్పుడు పేదరికంలో ఉండగా చేసిన తప్పు గురించి భార్యకు చెప్పి క్షమించమని అడుగుతాడు. అలా ఆ రోజు వాళ్ళిద్దరూ ఆ నాగమణిని తీసుకుని తాను ఏ చెట్టు కిందైతే పాము కుటుంబాన్ని నాశనం చేశాడో అక్కడే దాన్ని ఉంచేసి ఏడ్చుకుంటూ తన ఇంటికి తను వచ్చేస్తాడు. పేదరికంలో ఉన్నామని డబ్బు ఎలాగైనా సంపాదించాలనే పేరుతో ఎప్పుడూ తప్పుడు దారుల్లోకి వెళ్ళడం సరికాదు అనేది మనీష్ కథ చెప్తోంది. ఎందుకంటే ఈ ప్రకృతి అన్ని జీవరాశులకి ఒక నిలయం. మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని, సమస్త ప్రాణికోటిని దైవ స్వరూపంగా పూజించుకుంటూ వచ్చి ఆ ఆచారాన్ని తరతరాలకు అప్పగిస్తూ వచ్చారు. అందులో భాగంగానే నాగుపామును నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వచ్చారు. ఈ పాములు భూమి అంతర్భాగంలో ఉంటూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, అంటే దేవతలుగా కొలిచి పూజించేవారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో
సెక్షన్లో చెప్పండి.